ఈ రామంతపూర్ చెరువు అని ఇప్పుడు అంటుండ్రు, అది వరకు చెరువుగా లేదు, అది పట్టా భూమి. నలభై సంవత్సరాల క్రితం మేము అది కొనుక్కున్నాము. కొనుక్కున్న తర్వాత అది ఏదో అక్కడిక్కడికి వెళ్ళి పైపుల లైన్లు వేసి అందులో నీళ్లు నిలవడంతో దాన్ని చెరువు అని చెప్పని దాన్ని సృష్టించి దాన్ని ఎఫ్టిఎల్ కింద వాళ్ళు రాసుకొని పోవడంతో వాళ్ళు చెరువు చెరువు అని దాన్ని రకరకాలుగా చేసిండ్రు. ఇప్పుడు అదొక ముప్పై ఎకరాలు ఉండే, ఆ ముప్పై ఎకరాలను పదమూడు ఎకరాలు అయింది అది. దాంట్లో మాకు డబ్బులు కావాలని మేము మాకు ఒకసారి రేవంత్ రెడ్డి గారు మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ పిలిపిస్తే మేము వెళ్ళినాము. మీరు చాలా ప్రాబ్లంలు ఉన్నారమ్మా, తప్పకుండా మీకు మేము డబ్బు లేదా మీ ల్యాండ్ మీకు ఇప్పిస్తామని చెప్పని వాళ్ళు ప్రామిస్ చేసిండ్రు. మాకేంటంటే ఒక్కసారి సీఎం గారిని కల్పిస్తే మేమందరం సంతోషిస్తాం. వారు టీడీఆర్ ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, లేదు వాళ్ళు ఇంకా డబ్బు ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు. కానీ ఒకసారి మాత్రం మాకు రేవంత్ రెడ్డి గారిని కలవాలని, సీఎం గారిని కలవాలని చెప్పి అని మా ఉద్దేశం అండి. దయతో వాళ్ళు ఏది చేసినా మాకు సమ్మతమే.
పూర్ చెరువు అంతా కూడా పట్టా ల్యాండ్ అండి. ఇప్పుడేమో టీడీఆర్ అంటున్నారు. టీడీఆర్ తీసుకుంటే దానికి అసలు వాల్యూ లేదు, అది కనీసం రిజిస్ట్రేషన్ రేటు కూడా రాదు.
ఏ ఒక్క రేటు లేదు.
అది it is of no use. మాకు ల్యాండ్ టు ల్యాండ్ కానీ compensation in terms of cash కానీ ఇస్తే సంతోషం అండి. మేము సీఎం గారి అపాయింట్మెంట్ కోసం మేము రిక్వెస్ట్ చేశాము. సీఎం గారి దగ్గరికి తీసుకెళ్తే మా గ్రీవియన్స్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు ఏమైనా దయతో మమ్మల్ని కన్సిడర్ చేస్తారని మేము అనుకుంటున్నాము.
పాప రెండు వందల సీఎం దగ్గరికి
ఇంతకుముందు కూడా మేము సీఎం గారిని కలిసాము. ఆయన మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడు కలిసాము.
ఉన్నప్పుడు
అప్పుడు పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చారు.
అవును,
ఇప్పుడు సీఎం అయ్యారు సారు, మాకు పాజిటివ్గా.
ఇప్పుడు దొరకడం లేదు, మాకు అందుబాటులో లేరు సీఎం గారు.
ఇప్పుడు హైడ్రా కమిషనర్ గారిని మేము హైడ్రా కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేశాము. సీఎం గారి దగ్గరికి దృష్టికి మా పాయింట్స్ తీసుకెళ్ళి మమ్మల్ని అందరినీ టైం ఏమైనా ఇప్పిస్తే మా గ్రీవియన్స్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, అప్పుడు ఏమైనా సొల్యూషన్ వస్తుందేమో అని చెప్పేసి ఒక ఆశతో ఉన్నామండి.
సీఎం గారు పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు మల్కాజ్గిరి పార్లమెంట్లో రామంతపూర్ చెరువు ఉంది అని నాకు తెలుసు. నేను తప్పకుండా మా పార్టీ వచ్చిన తర్వాత ల్యాండ్ టు ల్యాండ్ అన్నా నేను యాక్విజిషన్ చేసి డబ్బులన్నా తప్పకుండా ఇస్తాను మీకు, మీరు మా పార్టీ రానివ్వండి ముందుగాల అని కోరిండు. అదే విషయం మేము రంగనాథ్ గారికి చెప్పాము. రంగనాథ్ గారు ఏమన్నారనంటే మీరు ఎవరినైనా పొలిటీషియన్ని తీసుకొని వెళ్ళమని చెప్పి చెప్పారు. కానీ మాకు ఎవరితోనైనా కానీ అపాయింట్మెంట్ దొరకాలా, మేము వెళ్ళాలా. ఇంతవరకు ఈ రామంతపూర్ పెద్ద చెరువు.
మొదలు చెరువు అనే పట్టాదారంలో ఉంది, దాంట్లో అది చెరువు కాదు, ఇప్పుడు టీఎల్లో ఉంది.
మొదటి నుండి కూడా
అది అదే మొదటి నుంచి కూడా కాదు. అయినా కూడా మేము ఇప్పుడు ఎఫ్టీఎల్ ఒకటి ఉన్నది కదా, మురికి నీళ్ళు ఉన్నాయి, మేము అది టేకప్ చేస్తున్నాము. అది నలభై ఒక్క ఎకరాల భూమి, ఇప్పుడు అది పదమూడు ఎకరాలు ఉన్నది. మీరు ఒకవేళ అందులో రిజిస్ట్రేషన్ ప్లాట్లు కింద ఉంటే మీకు టీడీఆర్ ఇవ్వగలుగుతాము. ల్యాండ్కి ల్యాండ్ ఇవ్వడానికి నాకు అవకాశం లేదు, గవర్నమెంట్ లెవెల్లో ప్రయత్నం చేసుకోమని ఆయన చెప్పి, ఆయన ఏదున్నా రీజన్ ఉంటే ఓ టీడీఆర్ సెల్ కూడా ఓపెన్ చేస్తున్నామన్నారు. ఒకవేళ ప్లాట్ ఉండి మీకు ఇక మీరు సరెండర్ చేస్తే మేము టీడీఆర్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పాడు ఆయన.
సో రామంతపూర్ ల్యాండ్ ఏదైతే పట్టా ల్యాండ్ ఉందో అందులో survey numbers forty two forty three వేరే సర్వే నెంబర్స్ వస్తున్నాయి. సో అది ఎఫ్టీఎల్లో ఉందని ఆ, మాట్లాడడం జరిగింది. సో దాని ప్రకారమే గవర్నమెంట్ కంపన్సేషన్ రూపంగా చాలా మందికి టీడీఆర్లు ఇచ్చిర్రు ఇప్పటివరకే. కానీ ఆ టీడీఆర్ వల్ల ఏమవుతుందంటే అది ఆ రేట్ వస్తలేదు సరైనది. ఇప్పుడు ఇక్కడ వీళ్ళందరూ బాధితులు ఇక్కడ ఇక్కడ ఉన్నారో వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ల్యాండ్ టు ల్యాండ్ అన్నా లేకపోతే కంపన్సేషన్ అయినా ఏమని అడుగుతుర్రు, లేకపోతే టీడీఆర్ ప్రాసెస్ అనేది ఫాస్ట్గా చేయమని అడుగుతున్నారు.
ఏళ్ళ సంది దాని గురించి టీడీఆర్దే ఒక రేటు తొందరగా రేటు పెంచాల.
సో మేము దీని దీనికి మేము రంగనాథన్ సార్ గారిని కలిసాము. తను కూడా మాకు హామీ ఇచ్చాడు, టీడీఆర్ సెల్ ఒకటి పెట్టి ఈ కంపన్సేషన్ కూడా కొంచెం ఎక్కువ వచ్చేటట్టు చూద్దామని వాళ్ళు కూడా ఒక జీవో పాస్ చేసి ముందుకు పోతామని చెప్పారు.
ఆ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.